పేర్లు మారుతున్నాయేమో కానీ ఆలోచనలు మాత్రం అవేనా? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, ఎవరు చెప్పినా. అయితే మధ్యలో ట్విస్ట్ ఏంటి అంటే, అప్పట్లో టీడీపీ హయాంలో వినిపించిన మాట నవనగరాలు అనే కాన్సెప్ట్ వినిపించింది. ఇప్పుడు అది పెద్దగా ఎక్కడా వినిపించట్లేదు. మరి ఆ కాన్సెప్ట్ వదిలేశారో లేదంటే మర్చిపోయారో, అవసరం లేదు అనుకున్నారో నవనగరాలు అనే కాన్సెప్ట్. ఇప్పుడు కొత్తగా 3 మెగా సిటీలు అనేది. అయితే ఇక్కడ కంపేర్ చేసుకున్నప్పుడు ఆయన అప్పట్లో 3 రాజధానులు అన్నారు, ఈయన ఇప్పుడు 3 మెగా సిటీలు అంటున్నారు. ప్రాంతాలు కూడా అవే, అది కూడా రాయలసీమ, ఉత్తరాంధ్ర, మధ్యలో అమరావతి. కాకపోతే అప్పుడు ఆయన న్యాయ రాజధాని అని, శాసన రాజధాని అని, పరిపాలనా రాజధాని, ఇలా రకరకాల పేర్లు పెట్టారు. వీళ్ళు మాత్రం ఆ 3 మెగా సిటీల్ని అభివృద్ధి చేస్తే మొత్తం రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది. అంటే ఇక్కడ కూడా అభివృద్ధి వికేంద్రీకరణే కనిపిస్తోందా? అంటే ఈ 3 మెగా సిటీల వల్ల ఓకే పరిశ్రమలు అయితే వస్తాయి, అంతకు మించి సంపద సృష్టి కానీ మిగతా అన్నింటికీ కూడా ఇవి కీలకం కాబోతున్నాయా? ఆలోచన మారిందా లేదంటే విధానం మాత్రం పాతదే కొనసాగబోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వేల కోట్ల పెట్టుబడులు రావాలన్నా, అంటే భారీగా పరిశ్రమలు రావాలన్నా, తద్వారా ఉపాధి రావాలన్నా ఇప్పుడు ఈ 3 మెగా సిటీ అనే కాన్సెప్ట్ తెర మీదకి రాబోతుంది. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా 3 రాజధానులు అనే కాన్సెప్ట్. ఆయన రాజధాని అనే పేరు పెట్టడం వల్ల ఏమన్నా ఇబ్బంది అయిందేమో కానీ కాన్సెప్ట్ అయితే అది ఇది ఒకటే అన్నట్టుగా ఏమన్నా చూడాలా, లేదు అది వేరు ఇది వేరు, 3 మెగా సిటీల వల్లే ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలు ఇప్పుడు అభివృద్ధి పదంలో ముందుకెళ్తాయా?
ఇప్పుడు ఫ్రమ్ the beginning ఒక కాన్సెప్ట్ ఏముంటుందంటే, ఎవరు డెవలప్ చేసినా మన పేరు చెప్పుకోవడం అనేటటువంటిది నడుస్తుంటుంది. బాబు గారి నైజం అది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ ఏమంటారు, అమరావతి నేనే స్టార్ట్ చేశాను, భవిష్యత్తులో ఇది ఎదుగుతుంది అంటారు. 5 ఏళ్లలో ఏం జరగలేదు, కానీ హైదరాబాద్ని 5 ఏళ్లలో నేను అభివృద్ధి చేసేసాను, అసలు ప్రపంచ రాజధానిగా పెట్టానంటారు. హైదరాబాదు ప్రపంచ స్థాయిలో ఉంది కాబట్టినే మనం అక్కడికి వెళ్ళామన్న సంగతిని మాత్రం చర్చకి రానియరు తెలివిగా. అదే ఆయన వే ఆఫ్ స్టైల్. ఇంకొకటి, పోనీ ప్రారంభించింది ఎవరు అక్కడ? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. తర్వాత కంటిన్యూ చేసింది ఎవరు? చంద్రబాబు గారు. ఆ తర్వాత కంటిన్యూ ఆయన కట్టింది ఏంటిది? L&T tower. ఆ తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్టు, ఇన్నర్ రింగ్ రోడ్డు, అదే ఔటర్ రింగ్ రోడ్డు, తర్వాతన ఫైనాన్షియల్ సిటీను, ఇవన్నీ డెవలప్ చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి. దాన్ని అదే స్థాయిలో కంటిన్యూ చేసింది రోసయ్య, కిరణ్ కుమార్. అంతకు మించి డెవలప్మెంట్ వైపుకి తీసుకెళ్ళింది కేసీఆర్, కేటీఆర్. ఇవాళ రోజున మనం ఔటర్ రింగ్ రోడ్లో చూస్తే ఇదివరకు మనకు హైటెక్ సిటీలో కనిపించే బిల్డింగులు కొన్ని వందలు వేలు ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ పక్కన కనబడుతున్నాయి. దాదాపుగా లైన్ అంతా కనబడుతున్నాయి, కిలోమీటర్ల కొద్దీ కనబడుతున్నాయి. ఇంకా ఇంకా ఎక్స్పాండ్ అయిపోతుంది అక్కడ.
మరి అవన్నీ ఎవరు చేసినట్టు? అవన్నీ నేను ఆ రోజున ప్రారంభించబట్టి అంటారు. కానీ ఆయన కాదు కదా ప్రారంభించింది. మరి ఆ లెక్కనైతే అందరి ముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కదా, మరి ఆయనకి క్రెడిట్ ఎవరు? ఈయన చేసింది ఆ మధ్యలో ఒక బిల్డింగ్, పోనీ తర్వాత చేసిన వాళ్ళకి క్రెడిట్ ఎవరు? క్రెడిట్ అన్నటువంటిది లాక్కోవడం అన్నటువంటిది ఆయనకున్న అలవాటు. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అసలు పేదలకి ఇళ్ళు ఇవ్వడమే నేను బిగిన్ చేశాను, చంద్రబాబు గారు బిగిన్ చేశారు. అది అంత ముందు నుంచి లేవా ఇళ్ళు? కాంగ్రెస్ టైంలో లేవా? ఆ తర్వాత తెలుగుదేశం టైంలో లేవా? ఆ తర్వాతన అటల్ బిహారీ వాజ్పేయి వచ్చాక వాంబే కాలనీలు, వాల్మీకి అంబేద్కర్ యోజన లేవా? ఇట్లాగా అంటే జరిగిన వాటిలో కేంద్రం తీసేయాలి, వేరే వాళ్ళ పేర్లు తీసేయాలి, మొత్తం నా పేరే ఉండాలి. నేను ఆలోచిస్తే ప్రపంచం ఆలోచించింది, నేను తయారు చేస్తే ప్రపంచం రెడీ అయింది, ప్రపంచంలో ఎవడెట్లా బతుకుతున్నా because of మీ అనేటటువంటి ఒక తత్వంతో ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ క్రెడిట్ ఆయన లాగేసుకుంటారు, గుంజుకుంటారు. ఈ గుంజుకోగానే దానికి వెంటనే ఈయనకి యాడ్ చేసేసి సీలేసి స్టాంప్ కొట్టేసేటటువంటి బాధ్యత ఆ నీచ మీడియా, నీచాతి నీచ మీడియా దగ్గర ఉంటుంది. అదే ఇప్పుడు జరిగేటటువంటి తంతు, అంతకు మించి మరి ఏమీ లేదు. బేసిక్గా jagan చేసిన ఒక తప్పు ఏంటంటే మీడియా ఓన్లీ ఓ పేపర్ పెట్టుకుంటే చాలు అన్నటువంటి. చంద్రబాబు గారి దగ్గర jagan నేర్చుకోవాల్సిన తత్వం ఏంటంటే, చంద్రబాబు గారు కూడా ఒక మీడియాని పెట్టారు అప్పట్లో, స్టూడియో ఎన్ను ఆయనే హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళ లోకేష్ గారే నడిపారు. కానీ మిగతా ఛానల్స్ అన్నీ కూడా దాంతో ఒక రకమైన ఇదే మిగతా పత్రికలు, మిగతా ఛానల్స్ ఆయన మీద వ్యతిరేకత పెంచుకున్నాయి. అప్పుడు బ్యాలెన్స్ మెయింటైన్ చేశారు కావాలని. అప్పుడు చంద్రబాబు గారు అడిగితే, ఇదిగో మీరే ఒక మీడియాని మెయింటైన్ చేసి మాకు పోటీగా తయారు చేస్తే మేము మీకెందుకు సపోర్ట్ చేస్తామన్నారు. 2009 ఎన్నికల ఓటమిలో వన్ ఆఫ్ the reason అది, మీడియా ఆయనకి సపోర్ట్గా లేదు ఆ రోజున. అప్పుడు ఈ స్టూడియో ఇంపాక్ట్ అనేటటువంటిది కనిపించింది అప్పటికి. తర్వాత చంద్రబాబు గారు అది వదిలేశారు. అది వదిలేసిన తర్వాత మళ్ళీ మీడియా అంతా బాబు గారిని తీసుకుంటుంది. అట్లాగే jagan సాక్షి అనేటటువంటిది ఒక్కదాన్ని తన సొంత నెట్వర్క్, రైట్, అది మిగతా నెట్వర్క్ని పెంచడం, ప్రోత్సహించడం అనేది రాజశేఖర రెడ్డి చేశాడు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు శత్రు మీడియాకి తటస్థ మీడియాకి కూడా డబ్బులు ఇచ్చాడు, అనుకూల మీడియాకి కూడా డబ్బులు ఇచ్చాడు, మెయింటైన్ చేశాడు. తద్వారా వాళ్ళందరూ సస్టైన్ అయ్యి రాజశేఖర రెడ్డి మీద కాకుండా ఏదన్నా నెగిటివ్ వస్తే కాంగ్రెస్ మీద రాసేవాళ్ళు కానీ రాజశేఖర రెడ్డికి సక్సెస్ఫుల్గా హైలైట్ చేసుకొచ్చారు. అది ఇతనికి జాతకాలేదు. ఇటు పక్కన మీడియా మొగల్స్, మీడియా వ్యక్తులందరూ కూడా బాబు గారిని ప్రేమిస్తూ అభిమానిస్తూ చేస్తుంటే jagan ఆ మీడియాని నిర్లక్ష్యం చేశాడు. ఫలితం jaganకి వ్యతిరేకంగా రిపోర్టర్ల నుంచి మేనేజ్మెంట్ల దాకా అందరూ ఏకమయ్యేటప్పటికి నెగిటివ్ ప్రచారం చాలా సులభం, పాజిటివ్ ప్రచారం చేయడం చాలా కష్టం. ఇప్పుడు కూడా చంద్రబాబు గారి మీద పాజిటివ్ ప్రచారం విపరీతంగా చేస్తున్నారు.
కానీ అదేమన్నా జనంలోకి వెళ్తుందా? బట్ jagan మీద వ్యతిరేక ప్రచారం అయినప్పుడు మాత్రం బాగా వెళ్తుంది. ఇప్పుడు jagan తెలుసుకోవాల్సింది అది, మీడియాని ప్రోత్సహించడం. సరే, నెక్స్ట్ అధికారంలోకి వస్తే ప్రోత్సహిస్తాడు లేదు తెలియదు, ఇప్పుడు ఆయన ప్రోత్సహించడం ఆయన చేతుల్లో ఏం లేదు. అది పక్కన పెడితే వాళ్ళు ఈ బాకాలు ఊదే కార్యక్రమంలో బాగా ఉంటారు బాబు గారికి ఇటు వీళ్ళకి. మూడు రాజధానుల్లో jagan చేసిన ఏకైక తప్పు ఏంటంటే మూడు రాజధానులు అనే పదాన్ని వాడటం. నేను ఆ రోజున చెప్పా, ఈ రోజుకి చెప్తా.
యెస్.
అసలు ఆ చట్టం చేయడమే దండగా.
అవును.
నువ్వు వెళ్ళి ఆడ కూర్చుంటే నిన్నెవడు పీకేది, ఆపేదేవుడు? బేసిక్గా ఇప్పుడు గుజరాత్లో గాంధీనగర్ పేరుకి రాజధాని, మొత్తం యాక్టివిటీ అంతా అహ్మదాబాద్ నుంచినే నడుస్తుంది.
హ్మ్.
అది కామన్ సెన్స్తో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కాకపోతే ఏంటంటే మరి నా క్రెడిట్ ఏంటి అనే ఉద్దేశంతో ఈయన అక్కడే కూర్చుని పరిపాలన ప్రారంభించేసి నిదానంగా అడ్మినిస్ట్రేషన్ యాక్టివిటీ కోసం క్యాంప్ ఆఫీస్ అక్కడ పెడుతున్నానని క్యాంప్ ఆఫీస్తో పాటు మిగతా నడుపుకుంటే ఎవడొద్దన్నాడు, ఆపేవాడు ఎవడు బేసిక్గా? అది అక్కడే సీఎం ఉంటున్నాడు. ఇప్పుడు చెప్పినటువంటి ఆ కట్టించినటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ కూర్చుంటాడు jagan. ఓ 2 రోజులు ఇక్కడికి వచ్చిపోతాడు, పోయేదే ఉంది నిదానంగా, సింపుల్గా అయిపోయేది కదా డెవలప్మెంట్.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అంత చేస్తూ క్రెడిట్ నాకు రాకపోతే ఎట్లా అనుకున్నాడు. చరిత్రలో తన పేరు నిలిచిపోవాలి మూడు రాజధానులు తీసుకొచ్చినటువంటి వాడిగా అనుకున్నాడు. ఆ మూడు రాజధానుల చట్టం మన దేశంలో పనికొస్తలేదంటే చట్టంలో రాజధాని అనే కాన్సెప్ట్కి సంబంధించి క్లారిటీనే లేదు.
అవును.
లేకపోతే వాళ్ళ రాజధాని ఉన్న రాష్ట్రం మంది ఏం రాజధాని ఉంది మన రాష్ట్రానికి?
హ్మ్.
ఎవడన్నా మాట్లాడుతున్నాడా?
హ్మ్.
దేశానికి రాజధానికి సంబంధించి లెక్క ఉంది కానీ రాజ్యాంగంలో కానీ దీంట్లో కానీ రాష్ట్రాలకి రాజధానికి సంబంధించినటువంటి ఒక స్పష్టత లేదనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా.
అవును.
లేకపోతే ఇవాళ రోజున మీరు ఎక్కడ ఉండాలన్నది ఒక ఆధార్ కార్డు కావాలి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి ఆధార్ కార్డులు ఏమని పెట్టాలి ఇప్పుడు? అప్పుడు ఇదివరకు ఇదే చర్చ పెట్టారు కదా ఎలక్షన్స్ ముందు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి, ఏది ఉంది వాళ్ళ రాజధాని?
అవును.
అప్పుడు jagan వలన రాజధాని ఏదో తెలుసుకోలేకుండా పోతున్నాం అన్నారు. కానీ అప్పటికి రాజధాని హైదరాబాద్ అని ఉంది మనకి ఒకటి.
హ్మ్. హ్మ్.
ఆ 10 సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంది. నేను అప్పుడే చెప్పా అమరావతి రాజధానిగా ధృవీకరించలేదు, ఎందుకంటే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని మీద హక్కు కోల్పోతుందని, అందుకని ఆగారు.
హ్మ్. హ్మ్.
అది ఉన్నది మనకి ఇప్పటికే హైదరాబాద్ రాజధాని, తెలియకపోతే ఎత్తుక్కోండి అని చెప్పాను నేను.
హ్మ్.
ఫైనల్గా ఇవాళ ఏంటి, రాజధాని లేని రాష్ట్రం క్లియర్ చేసేసారు అక్కడ. హైదరాబాద్తో మనకు సంబంధం లేదనేసి, హైదరాబాద్ తెలంగాణ రాజధాని అని విభజన చట్టంలో ఉంది 10 ఏళ్ల తర్వాత, అది మళ్ళీ మార్చలా.
హ్మ్. అవును. హ్మ్. 10 ఏళ్ళు అయిపోయింది.
ఇవాళ మన రాజధాని ఏది?
హుహు. హ్మ్. హ్మ్.
ఇవాళకి మనం డిసైడ్ చేసుకోవాలా, బెజవాడ గుంటూరు ఇవన్నీ కలిపి పెడదామా లేదా, పెడుతున్నామా లేదా, ఏమన్నా చెప్తున్నారా?
హ్మ్. హ్మ్.
రోజు అమరావతి రాజధాని అమరావతి రాజధాని ఎక్కడా? స్టిల్ నో ప్రజలు మోసం చేయడమే. ఇవాళ నిజమైన రాజధాని లేని రాష్ట్రం మనం.
హ్మ్. హ్మ్.
రాజధాని ఎక్కడా? బెజవాడ, గుంటూరా, వెలగపూడ, ఉండవల్లె, ఉలవపాడ, ఏంది అది రాజధాని?
హ్మ్. హ్మ్.
ఎవడన్నా చెప్తున్నాడా?
మరి
ఎవరన్నా మాట్లాడుతున్నారా?
కేంద్రం కూడా ఇది ఏది చూసి రాజధాని కింద పిలుస్తుంది?
వాళ్ళు ఏం అడగరు, వాళ్ళకేం సంబంధం?
హ్మ్.
కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు ఏది ఎత్తే ఆడికి పంపిస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏదైనా ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకున్నారు, లేకపోతే ఏదైనా ఫైల్ పంపించారు, మీరు ఏ అడ్రస్ ఇస్తే అడ్రస్కి పంపిస్తారు. కానీ నువ్వు ఈ ఇంట్లో ఉంటేనే నేను చేస్తానని చెప్తుంది ఏంటి ఎవరన్నా?
అంటే అంటే రాజధాని కోసం ప్రత్యేకంగా నిధులు ఇస్తున్నారు కదా, రాజధాని అభివృద్ధి కోసం. అది అమరావతి రాజధాని అని చూసిస్తున్నారా? కేంద్రానికి తెలియదా?
అది వీళ్ళు ఎక్కడికి పెట్టుకోవాలని వీళ్ళు ఇష్టం. ఇప్పుడు అప్పుడు jagan ఉన్నప్పుడు కూడా ఇచ్చారు, అది వైజాగ్ పెట్టుకున్నాడు అతను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది రాజధాని ఈ ఊరికని ఈరాడు.
ఉమ్. ఇంకా రాజధాని అంతే.
ముందు మనం చట్టబద్ధం చెప్పి, నేను చెప్పడం కాదు కదా, వీళ్ళే చెప్పారు కదా చట్టబద్ధత చేయాలని అడుగుతున్నారు అమరావతి రైతులని.
ఉమ్, అవును.
చట్టబద్ధత ఏమైనా చేశారా?
అవును. ఉమ్,
స్టిల్ now పోనీ అమరావతి రాజధాని విజయవాడ గుంటూరు ఇవన్నీ కలిపితే ఏమన్నా చేశారా? గెజెట్టు మున్సిపాలిటీ రద్దు చేశారా?
ఉమ్,
పంచాయతీలు రద్దు చేశారా? కార్పొరేషన్లు రద్దు చేశారా? వీటన్నిటి కలిపి ఒక నగరంగా ప్రకటించారా? ఈ నగరాన్ని అమరావతి అన్నటువంటి పేరు పెట్టారా? పెట్టి దాన్ని ఏమన్నా చట్టం చేశారా?
ఉమ్,
దాన్ని కేంద్ర హోంశాఖ ఏమైనా పంపించారా? కేంద్ర హోంశాఖ ఏమైనా అప్రూవ్ చేసిందా? దాన్ని ఏమైనా కేంద్ర పోస్టల్ డిపార్ట్మెంట్కి పంపించింది? సమాచార ప్రసార శాఖలకి పంపించిందా? అదేమన్నా గెజిట్ అయిందా? అదేమన్నా మనకి అదేది పిన్ కోడ్ నెంబర్ ఏమన్నా ఇచ్చిందా? ఏం లేదు కదా.
ఉమ్, ఉమ్.
ఎక్కడికక్కడ మేయర్లు ఉన్నారు, ఎక్కడికక్కడ మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు, ఎక్కడికక్కడ పంచాయతీ సర్పంచులు ఉన్నారు. Then where is the capital? కానీ ఇంకా దాని గురించి ఎవడన్నా రాస్తున్నాడా? ఎవడన్నా మాట్లాడుతున్నాడా? ఎవడన్నా చర్చిస్తున్నాడా? మన రాష్ట్రం స్పెషల్ ఏంటంటే విడిపోతున్న రోజు ఇదే దరిద్రం. రోజు మన గురించి తప్పుడు ప్రచారాలు చేస్తుంటే స్పందించలేని గుణం. మనలాంటి వాళ్ళు మాట్లాడితే మనకి ఆంధ్ర అంట కట్టారు ఆ రోజున. తీరా చూస్తే నిజాయితీగా ఇదిగో తెలంగాణ ఆంధ్ర విడిపోవడంలో తప్పులేదురా నాయన, ఆంధ్ర అనేటటువంటి దానికి ఇవ్వాల్సింది ఇవ్వండి అని మనం మాట్లాడాం. అప్పుడు తెలంగాణ నుంచి ఇబ్బంది ఎదుర్కొన్నాం. ఇవాళకి మనం చెప్తున్నది రాష్ట్రం బాగుపడాలంటే చేయండి రా నాయన అని చెప్పి. బాగుపడాలి కదా మన రాజధాని, మన రాష్ట్రం బాగుపడాలి కదా. ఏది రాజధానిగా పెట్టినా నాకు అభ్యంతరం లేదు, బట్ బాగుపడాల ముందు ఒక స్థిరం రావాలి, స్థిరత్వం రావాలి. ఎప్పుడు వస్తుంది?
అంటే ఇంక నోటిఫై చేయడం ఒకటే మిగిలింది, అది చేస్తారని నమ్మకం అయితే అందరికీ.
ఏదైతే అదే కదా నోటిఫై చెయ్యడం ఒక్కటే మిగిలి ఉండేది.
చంద్ర ఉమ్. బాబు గారు చేస్తారని నమ్మకం ప్రజలకి.
అదేది అంటే అదే అనేది ఎట్లా ఇప్పుడు ఇవాళ ఏం మాట్లాడుకుందాం మనం?
ఉమ్,
మన రాజధాని ఏది?
ఉమ్, ఉమ్,
ఈ ముక్క ఎవడు చర్చిస్తున్నాడు? వీళ్ళకి కామన్ సెన్స్ లేదు.
ఉమ్,
వీళ్ళైనా పోనేది ఏమన్నా యాజిటేట్ మూవ్మెంట్లోకి తీసుకొచ్చారా?
ఉమ్.
వీళ్ళకి మళ్ళీ వీళ్ళదంతా చర్చకి తెస్తారని సైలెంట్ వీళ్ళు ప్రతిపక్షం.
కానీ ఒకటి సార్, ఏడాదిన్నర అయిన తర్వాత బాబు గారి ఆలోచన ఏమన్నా మారి కాస్తంత, అంటే ఈ అమరావతికి సంబంధించి ఇంతకుముందు నవనగరాలు అనే కాన్సెప్ట్ ఉండేది, ఆ విషయంలో వెనక్కి తగ్గి ఇప్పుడు 3 మెగా సిటీలు, ఈ 3 మెగా సిటీల్ని అభివృద్ధి చేస్తే మొత్తం రాష్ట్రం అంతా అభివృద్ధి అవుతుంది, ఆ ఆలోచనకు వచ్చేసారు.
అదేం లేదు, అది మొదటి నుంచి కూడా మూడు ప్రాంతాలు అభివృద్ధి చేస్తానని ఆయన చెప్తూనే ఉండేవాళ్ళు. ఇప్పుడు అదే చెప్తున్నారు.
ఉమ్,
దానికి పేరు మెగా సిటీ అని పేరు పెట్టాడు. ఎందుకంటే ఈయన ఎట్లాగా అన్నాడు కాబట్టి మూడు రాజధానులు కాదు, మేము దాన్ని మెగా సిటీలుగా డెవలప్ చేస్తున్నాం.
ఉమ్,
దాంట్లో ఈయన డెవలప్ చేసేది ఉంది వైజాగ్ ఆటోమేటిక్ కంపెనీలు వస్తాయి, కర్నూలుకి మనం తీసుకెళ్ళాలా, అమరావతికి రాష్ట్రం నేను ఆ రోజునే చెప్పా jagan చేయాల్సిందేనా, హెడ్ క్వార్టర్స్ ఆఫీసులన్నీ పెట్టండి అయ్యా బాబు అక్కడ సరిపోయా అన్నటువంటిది పెట్టుకోలేదు మనం ఆ రోజున.
ఉమ్. అవి ఆటోమేటిక్ గా డెవలప్ అవుతుంది. ఉమ్, ఉమ్, ఉమ్,
లేదా దాన్ని ఏ ఎడ్యుకేషన్ హెల్త్ హబ్ కింద మార్చండి ఇక్కడ అన్నటువంటి అసెంబ్లీతో పాటు అది మిస్ అయ్యారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదైనా సరే మనం గుడ్డిగా మూర్ఖంగా వెళ్ళిపోతుంటాం.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే నవనగరాలు, అది మనం అదేదో బాలయ్య డైలాగ్ ఉంది కదా, ఎన్నెన్నో అనుకుంటామని.
హ్మ్. హ్మ్. అదే సర్లే నేను అనుకుంటా.
అక్కడ ముందు అమరావతిలో ఎన్నెన్నో అనుకుంటే కుదరదు అక్కడ. ఎందుకంటే నవనగరాలు రావాలంటే హెల్త్ మొత్తం ఇప్పుడు హాస్పిటల్ అన్నీ అక్కడికి వస్తాయా?
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి ఆ 1,00,000 మంది పబ్లిక్ కోసమా? ఏది 100 పడకల ఆసుపత్రులు, 1000 పడకల ఆసుపత్రి నడిపేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళాలి గుంటూరు నుంచి, లేకపోతే బెజవాడ నుంచి వెళ్ళాలి నేను.
హ్మ్.
ఆ మూలకి ఎందుకు వెళ్తా నేను, నాకు తెలియక అడుగుతా. నా ఊళ్ళో హాస్పిటల్ ఉండగా ఇప్పుడు హైదరాబాద్కి ఎందుకు వెళ్తాం?
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడెక్కడా లేని సదుపాయాలు ఉన్న హాస్పిటల్ అక్కడ ఉంటాయని, ఒకే ప్రెమిసెస్లో అన్నీ ఉంటాయని.
అదే గదా! అవును.
ఇప్పుడు మనం ఇక్కడ హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్ ఎదురుగుండా సెంటర్లో చేయించుకో, లేకపోతే అవతల సెంటర్లో బ్లడ్ టెస్ట్ చేయించుకో, అవతల సెంటర్లో ఎక్స్రే తీయించుకో, ఇట్లా చెప్తారు మనకు ఇక్కడున్న హాస్పిటల్లో.
హ్మ్. అవును. అవును. హ్మ్.
Corporate hospital Hyderabad style of functioning ఉన్నటువంటి మన దగ్గర ఇక్కడ పరిమితం, ఒకటో అర ఉంటాయి అన్నీ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి మీకు హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్ ఎట్లా ఉంటుందంటే మీరు జాయిన్ అయ్యాక మీకు ఎక్స్రే రూమ్ దగ్గరికే తీసుకొచ్చేసి వాడు చేసేస్తాడు.
హ్మ్. చేసేస్తారు. అవును. హ్మ్.
అట్లాగే స్కానింగ్ అయినా మీ రూమ్లో ఉండగానే మిషన్ వచ్చేసి చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
మూవింగ్ మిషన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, ఆ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఎంత ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక అక్కడ మనకి అదంతా ఒకే ప్రెమిసెస్లో దొరుకుతుంది.
హ్మ్.
ఇక్కడ అట్లాంటి హాస్పిటల్ విజయవాడ, గుంటూరులోనే లేవు, విశాఖపట్నంలో కూడా లేవు, అమరావతిలో పెట్టాలి.
అది. హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
ఎందుకు లేవు? ఈ 20 లక్షలు 10 లక్షల జనాభా.
అది.
హైదరాబాద్లో ఎందుకున్నారు? 1.5 కోటి జనాభా ఉంటారు.
హ్మ్.
1.5 కోటి జనాభాలో వాళ్ళ బెడ్ ఎంత?
అవును. హ్మ్.
500, 1000.
హ్మ్. హ్మ్.
1000 కూడా ఉండవు, 500 ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు 1000ది యశోద వాళ్ళు అనుకుంటా పెట్టింది, దేశంలోనే లేదా ఆసియా ఖండంలోనే అది పెద్దదైనటువంటిది అన్నది 1000 అన్నది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అంటే అది మోర్ ఎక్స్‌పెన్సివ్ లెండి. హ్మ్.
హైటెక్ సిటీ దగ్గర పెట్టుకొచ్చినట్టున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక్కటి తప్పించి 500 పడకలు, 300 పడకలు, 200 పడకలే, అవి కూడా నిండవనినే కదా పెట్టింది విజయవాడ, వైజాగ్ లాంటి చోట్ల.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి ఇంకెక్కడి నుంచి ఈ వస్తాయి? అక్కడ పెట్టుకుని ఏం చేస్తారు ఆ 29 గ్రామాల్లో?
అవును.
కాబట్టి పెట్టట్లా.
అంతే కదా!
ఇప్పుడు ఎస్ఆర్ఎం విట్టు ఓసారి చెన్నై వెళ్ళి చూసి రమ్మండి, ఇక్కడ చూసి రమ్మనండి.
హ్మ్. హ్మ్.
అక్కడికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారా, ఇక్కడికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారా? అక్కడ సీట్లు దొరకనోడికి ఇక్కడ ప్రయారిటీ ఇస్తున్నారు రావడానికి.
అవును. హ్మ్.
నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది తమిళనాడు నుంచి కూడా ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యారు. రీజన్ అదేనమాట కారణం ఏంటంటే అక్కడ దొరకనప్పుడు ఇక్కడ, అంతే తప్పించి ఇది ఫస్ట్ ప్రయారిటీ అవ్వట్లేదు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అవును.
అట్లాంటి సిచ్యుయేషన్లో ముందు అసలు ఒక నగరంగా అనౌన్స్ చేసి దీని మొత్తాన్ని ఒక లుక్ తీసుకురాకుండా నవనగరాలు వచ్చేస్తే ఇవన్నీ ఇప్పుడు ఎక్కడ ఎందుకు? వీళ్ళ అభిమాన ఛానళ్ళు, అభిమాన పత్రికలే ఉన్నాయి దాదాపు 10-15 దాకా, ఒక 50-100 యూట్యూబ్ నెట్వర్క్లు ఉన్నాయి. మరి మీడియా సిటీ ఎందుకు రాలేదు ఇక్కడికి? మీడియా సిటీ స్థలాలు ఇచ్చారు వాళ్ళకి?
హ్మ్.
జర్నలిస్టులకే ఇవ్వలేదు, వదిలేసేయండి. మీడియా ఛానల్స్కి ఇచ్చారా?
అవును.
ఇప్పుడు మనమే ఉన్నాం, ఓ నెట్వర్క్ నడుపుతున్నాం, 10-15 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఒక ఛానల్కి 10 లక్షలు ఉన్నారు.
హ్మ్.
మనకి ఇవ్వచ్చుగా అక్కడ, మనం తయారు చేస్తాం కదా దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అనేక మందిని ప్రోత్సహిస్తే కదా జరిగేది.
అవును.
అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు?
హ్మ్.
ఏమన్నా ఆలోచన ఉందా?
హ్మ్.
అందుకని పేరులో చెప్తున్నారు, అబ్బా అసలు కళ్ళకి కట్టినట్టు స్క్రీన్ ప్లే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సినిమాలో హీరోని హీరోయిన్ని బుక్ చేసుకునేటప్పుడు స్క్రీన్ ప్లే అద్భుతంగా చెప్తాడు డైరెక్టర్, వీళ్ళు ఓకే చేస్తారు, డేట్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత నటించాక సినిమా పోతుంది, 100కి 95 పోతున్నాయి.
హ్మ్.
ఎందుకని?
హ్మ్. హ్మ్.
చెప్పినట్టుగా స్క్రీన్ మీద కనిపించదు, దానికి తగ్గ ఆ టెంపో అందులో ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అంతే, చెప్పడం గొప్పగా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే ఆంధ్రాకి విద్యావంతులు ఎక్కువ, రెండవది వచ్చేటప్పటికి కాస్త బుర్రలతో ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే విద్యావంతులు ఎక్కువ అంటే మళ్ళీ నిరక్షరాస్యతలో మనమే నెంబర్ 1 ఉన్నామండి. అది నేను అంటోంది విద్యలో ఉండేటటువంటి వాళ్ళు బుర్రలతో ఆలోచించే వాళ్ళు ఎక్కువ ఉంటారు, కాస్త సామాజిక పరమైనటువంటి అంశాలతో సహా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి పబ్లిక్ నేను మోసం చేయక నిజాయితీగా మాట్లాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఫ్రమ్ the beginning చెప్తా వచ్చా. 2014లో ఆర్భాటం చెప్పకండి, 25 లక్షలు వచ్చేస్తున్నాయి, 30 లక్షల కోట్లు వచ్చేస్తున్నాయి. నేను చెప్పేది ఎప్పుడు కూడా జెన్యూన్గా మాట్లాడండి. చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా సరే జెన్యూన్గా మాట్లాడితే ప్రజలు అర్థం చేసుకుంటారయ్యా, మనం విడిపోయాం, ఒక్కసారిగా హైదరాబాద్ తయారు కాదు, టైమ్లీ పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ముందు మనం చంద్రబాబు గారు ఆ రోజు చెప్పాల్సింది ఏంటి, అమరావతి అనుకుంటున్నాం, బట్ మీరు హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, దాన్ని ఒక బేసిక్గా సెంట్రిక్గా మనం పరిపాలన చేస్తూ ఇన్వెస్టర్లు నిదానంగా ఆహ్వానిస్తాం, ఈ లోపు విశాఖపట్నం డెవలప్ చేసుకుంటాను, విశాఖపట్నానికి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని తీసుకొస్తానన్నారు అనుకోండి, శభాష్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఆ రోజునే దేవుడు, jaganకి అవకాశమే ఉండేది కాదు, కంటిన్యూ అయ్యి ఉండేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కర్నూలుకి అప్పుడే ఆయన అక్కడికి తీసుకెళ్ళి ఉండాల్సింది, కోర్టు తప్పే ఉంది. ఇప్పుడు ఏదో బెంచ్ పెడతామంటున్నారు, పెడతారట ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా బెంచ్.
అవును. హ్మ్. హ్మ్. హుహు.
అది మేబీ లాస్ట్ ఎలక్షన్స్కి ఒక 6 నెలల ముందు, ఏడాది ముందు అక్కడ కాన్స్టిట్యూట్ చేయొచ్చు బెంచ్.
హ్మ్. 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 హ్మ్.
అదేదో అప్పుడే చేసి ఉంటే అయిపోయి ఉండేది కదా, సులభంగా అయిపోయి ఉండేది కదా.
అవును. అవును.
అక్కడికి బెంచ్ ఏర్పాటు చేసి నన్ను అడిగితే కోర్టే అక్కడ పెట్టడం బెటర్, హైకోర్టు.
హ్మ్. అవును.
మనకి 100కి 70 కేసులు వచ్చేటటువంటిది ఆ రాయలసీమ వాళ్ళ కేసులు కొట్టేయమనినో ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ పెడతాంలో తప్పులేదు. పోనీ ఇప్పుడు బెంచ్ అయినా పెడతానంటున్నారు, అది అప్పుడే చేస్తుంటే బాగుండేది కదా. అట్లాగే విశాఖపట్నానికి ఆ రోజున ఇన్వెస్ట్మెంట్స్ అంటే నాకు తెలిసి అసలు పరుగులు పెట్టొచ్చేవాళ్ళు ఆ రోజున.
అవును.
విశాఖకు వస్తానన్న నల్లా అమరావతికి రమ్మన్నారు.
హ్మ్. అవును.
ఇక్కడేమో వస్తేనేమో మొత్తం ఖాళీగా కనబడేది.
హ్మ్.
ఆడొచ్చి ఖాళీ స్థలంలో బిల్డింగ్ ఎడగట్టుకుని ఏరియాని డెవలప్ చేస్తాడు. విత్తు ముందా చెట్టు ముందా అంటారు.
అవును.
హైదరాబాద్కి ఎవడైనా ఎందుకు వస్తానంటాడు, ఆల్రెడీ డెవలప్ అయిన సిటీ కాబట్టి.
హ్మ్. హ్మ్. అదే గదా!
అదే దాని పేరేంటిది, కరీంనగర్కి ఎందుకు పోవట్లా, వరంగల్కి ఎందుకు పోవట్లా, ఎక్కడ ఎందుకు, మెదక్కి ఎందుకు పోవట్లేదు, ఆ పక్కన ఉన్న రంగారెడ్డికి ఎందుకు పోవట్లేదు ఇండస్ట్రీస్, హైదరాబాద్ హైటెక్ సిటీ అయ్యే ఎందుకు వచ్చినాయి?
హ్మ్. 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 కానీ కానీ ఈయన అన్నట్టు అమరావతిని నిజంగా మెగా సిటీ చేయాలి అంటే ఇప్పట్లో అవదేమో, ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు టైం పడుతుందేమో, 30 ఏళ్ళు. కానీ ఈ రెండు మాత్రం తిరుపతి, విశాఖ ఆల్రెడీ డెవలప్ అవుతున్న సిటీలే. విశాఖ అయితే డెవలప్ అయిన సిటీ, తిరుపతి కూడా ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం ఉన్న సిటీ కాబట్టి చాలా త్వరగానే అయిపోద్ది. అంటే మెగా సిటీ చేసిన మార్కు మాదే అని చెప్పుకునే ముద్రలో భాగంగా వీటిని ఎంచుకున్నారా? అమరావతిని ఆ స్థాయిలో చేయగలడం అనేది అంత త్వరగా సాధ్యం అవుతుందా?
ఆల్రెడీ డెవలప్ అయినది నా వల్లనే అని చెప్పుకోవడం బిగిన్ చేశారు. ఇప్పుడు హైదరాబాద్ అట్ట నా వల్ల అనేది, విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్డ్, తిరుపతి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఒక ఆధ్యాత్మిక క్షేత్రమే కాదు, అక్కడ ఇండస్ట్రీస్ చాలా వచ్చినాయి.
ఉమ్, అవును. హ్మ్. అవునవును.
చంద్రబాబు గారి టైంలో బిగిన్ అయినాయి 2014 5 అంతకుముందే బిగిన్ అయినాయి.
చుట్టుపక్కల చిత్తూరు.
రాజశేఖర రెడ్డి హయాంలో నేను ఉండగానే కొన్ని వందల వార్తలు కవర్ చేసి అక్కడ ఇండస్ట్రీస్.
హ్మ్. హ్మ్.
మన రేణిగుంట చుట్టుపక్కల బోల్డన్ని ఉన్నాయి ఇండస్ట్రీస్.
అవును. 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 ఉన్నాయి.
దాంతోపాటుగా ఇంకా డెవలప్ కావాల్సడానికి అవకాశం ఉన్నటువంటిది అంటే సాఫ్ట్వేర్ హబ్ కూడా అక్కడ.
అవును.
ఎందుకయ్యా అంటే బెంగళూరు చెన్నైకి దగ్గరలో ఉంటుంది, అక్కడ తయారు చేసుకుని ఈజీగా పోవచ్చు అక్కడికి.
దగ్గర. అవును. అవును.
అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అద్భుతంగా చేయొచ్చు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో మాత్రం ఫెయిల్ అవుతున్నారు అక్కడ. చెయ్యాలి అది.
హ్మ్.
ప్రస్తుతానికి అక్కడ ఏంటంటే కేవలం డివోషనల్ టూరిజం మీద డిపెండ్ అయ్యి బతికేస్తుంది తిరుపతి నగరం.
అవును.
ఈ మధ్యన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, సెల్ ఫోన్ కంపెనీలన్నీ అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్లో మ్యాక్సిమం 100కి 95 అక్కడే తయారు చేస్తున్నారు సెల్ ఫోన్.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అవన్నీ కూడా పనికి వస్తాయి.
హ్మ్.
కాకపోతే మనం చేయాల్సిందల్లా ఏంటంటే దాంట్లో manufacturing sector not only cell ఫోన్లు, ఒకటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మామిడి తర్వాత ఇతరత్ర పంటలు అక్కడ ఉంటుంటాయి, అవి చేసుకోవచ్చు.
అవును. అవును.
అట్లాగే ఎర్రచందనం యాక్చువల్గా స్మగ్లింగ్ నిరోధం కానీ ప్రభుత్వం వాడుకోవడంలో పొరపాటు ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఎర్రచందనంతో చేసేటటువంటిది ఇప్పుడు చైనాకి పంపించినో విదేశాల్లో ఈ ఎర్రచందనంతో ఏమేం కొంటున్నారు, అవి ఇక్కడే తయారు చేసి ప్రభుత్వం మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ పెట్టి అవి అమ్మితే భారీగా డబ్బులు వస్తాయి, భారీగా ఆదాయం వస్తాయి, ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీస్ వస్తాయి కదా, అవి చేసుకోవచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు రాష్ట్రంలో ఈ ఖాళీ ప్రదేశాల్లో ఎర్రచందనం పెంచవచ్చు చాలా వరకు, తద్వారా రాష్ట్రానికి బోల్డంత ఆదాయం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనకేం లేదు. నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం ఇప్పుడు ఒక పొజిషన్లో కూర్చోగానే చుట్టూ వచ్చి చేరిపోతారు వాళ్ళు, ఏయ్యో మాట్లాడుతుంటారు.
హ్మ్.
మనం దానికి ఆన్సర్లు దానికి కౌంటర్లు దాంతోనే సరిపోతుంది, మన ఎజెండా పక్కకి వెళ్ళిపోతుంది.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
కళ్ళు ఎదురుగుండి ఇవన్నీ బాబు గారు చేయలేనోడు కాదు, చేయదగ్గోడు.
అవును. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చెప్పింది విని ఆయన ఏదైనా చేద్దామని ఆలోచించేలోపు ఇప్పుడు ఎవడో వచ్చి ఏదో గొడవ గురించి మాట్లాడతాడు, ఇక దాని చుట్టూ వెళ్ళిపోద్ది, ఇది పక్కకి వెళ్ళిపోతుంది.
హ్మ్. అది ఇది పక్కెళ్ళిపోద్ది. అవును.
ఇదే సమస్య అడ్మినిస్ట్రేషన్లో ఇప్పుడు మనం ఛానల్స్లో హెడ్స్గా పనిచేసినప్పుడు నేను అబ్జర్వ్ చేశాను కదా.
హ్మ్.
నేను అందుకనే ఒక 2-3 సార్లు అయ్యాక నేను గ్రహించి పేపర్ మీద పెట్టుకోవడం బిగించేసేవాడిని.
హ్మ్.
అప్పుడు ఈ చర్చలు అది పీసీఆర్లో గొడవలు, డస్కుల్లో గొడవలు ఇవన్నీ బోల్డు వస్తాయి కదా, అవన్నీ చర్చిస్తా కూర్చుంటే అసలు అంశం పక్కకి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. అవును. అసలు పక్కెళ్ళిపోద్ది. అవును.
అందుకని నేను నోట్ చేసుకుని మళ్ళీ ఆ పొద్దున్నే ఒక గంట 2 గంటల పాటు అందరినీ డిపార్ట్మెంట్స్లో పిలిచి మాట్లాడేసి ఎవరెవరు ఏం చేయాలో చెప్పాక అప్పుడు చూసేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఎప్పుడన్నా ఏదైనా ఇష్యూ రాగానే ముందు పక్కన అక్కడ పేపర్ మీద నోట్లో పెట్టుకునేవాడిని. అంటే మనకి నేను అబ్జర్వ్ చేశా ఒక అడ్మినిస్ట్రేటివ్లో మన పొజిషన్లో ఉన్నప్పుడు, నేనే ఓ ఛానల్ నడిపినప్పుడే నాకు ఎంత ఉంటే ఆయనకి ఇంకా ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని ఉంటాయి సమస్యలు.
హ్మ్. హ్మ్. ప్రభుత్వం రాష్ట్రాన్ని నడుపుతున్నారు హ్మ్.
లోకేష్కైనా అదే ప్రాబ్లం ఉంటుంది, బాబు గారికైనా అదే ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఎంతసేపటికి ఆ ప్రచారము ఆ దాంట్లో కొట్టుకుపోకూడదు, ఓ సిస్టంలోకి రండి.
అవును. హ్మ్. హ్మ్.
మీరు చేయాలనుకున్న వాటి ఇట్లాంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఈ మాటలతో వద్దు, లేదా దానంతటా జరిగిపోతుంటే మా గొప్ప అని చెప్పుకోవద్దు.
హ్మ్. అవును.
మీ ముద్రలు ఏంటి వేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు గూగుల్ ఆయనకే ముద్ర ఉంటుంది, అదాని అతనికే ముద్ర ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. అదే. హ్మ్.
అంటే గూగుల్
ఇంకోటి మిగతా వాళ్ళకు కూడా ఆ వెయిటేజ్ ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రం అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, కేంద్రం పేరు చెప్పారు, బాగానే ఉంది.
అది. అవును. హ్మ్. హ్మ్.
jagan టైంలో అదాన్ని కూడా డేటా సెంటర్ ఓకే అనుకున్నారు, అది వాళ్ళు వీళ్ళతో కలిశారు, అది jagan కూడా అభినందిస్తున్నాం అన్నారు అనుకోండి, ఎంత హుందాగా ఉంటుంది.
అవును. అది చెప్పరు.
ఈవెన్ రేపు వైసీపీ అభిమానులు కూడా వీళ్ళనే అభిమానిస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
జగను చంద్రబాబు చెప్పడు, చంద్రబాబు jagan చెప్పడు. వీళ్ళిద్దరూ నేర్చుకోవాల్సింది కేసీఆర్ దగ్గర. కేసీఆర్ చెప్పలేదా ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్ అనేది పేదలకి రాజశేఖర రెడ్డి ఇచ్చినటువంటి వరం, అది మనం అది చెడగొట్టకూడదు అన్నటువంటి.
హ్మ్. అవును. వైఎస్ఆర్. హ్మ్. అవును. అవును. అవును.
అతను ఆంధ్ర పాలకుడు అని నేను అనను అని చెప్పాడా లేదా?
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆంధ్రుడు ఆంధ్ర పాలకుడు, కానీ మనకు కూడా మంచి చేశాడు, అట్లాగే ఇరిగేషన్ ప్రాజెక్టులు అతనే టేకప్ చేయకపోతే ఎప్పటికీ పరిష్కారం అయ్యేది కాదని చెప్పాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీరు అట్లా సంస్కారయుతంగా ఉండండి.
అవును. హ్మ్.
నా కేసీఆర్ వాస్తవంగా అతను ఆంధ్రులు తిట్టిన తిట్లు వాటి మీద నాకు చాలా కోపం, బట్ ఈ విషయాల తర్వాత నాకు అభిమానం ఏర్పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాధ్యతగా మాట్లాడాడు అట్లాంటి.
హ్మ్.
అలాగే ఆంధ్రులు ఏడిపించట్లేదు, డివిజన్ అయిపోయాక రాజకీయ పరంగా శత్రుత్వాలు చూసుకున్నారు కానీ వ్యక్తుల పరంగా శత్రుత్వాలు చూసుకోలేదు, మనుషుల పరంగా.
అవును. అంతే కదా! ఉన్నారు గాని. హ్మ్. అవును.
గుడ్, మనం అది నేర్చుకోలేమా?
హ్మ్.
విడిపోయాక బద్ధ శత్రువులు వీళ్ళు అయ్యారు.
అదే కదా!
బద్ధ శత్రువులుగా విడిపోకముందు ఉన్నటువంటి వాళ్ళు మామూలుగా ఉన్నాం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎందుకని అసహ్యకరమైన రాజకీయము ఆలోచించుకోవాలి.
హ్మ్. అవును. అవును. కానీ ఒకటి సార్ ఫైనల్ గా అంటే ఇప్పుడు ఫోకస్ మొత్తం ఇటు వైజాగ్ ఇటు తిరుపతి వైపు వెళ్ళబోతుందా చంద్రబాబు నాయుడు గారిది? అమరావతి అనేది ఎలాగ ఇప్పుడు ఇప్పట్లో హ్మ్.
బాబు గారి ఫోకస్ ఏముండదండి, ఎవరు వచ్చే పారిశ్రామికవేత్త ఫోకస్. నాకు తెలిసి విశాఖపట్నానికి రాబోయే 10-15 ఏళ్ల తర్వాత మనం చూస్తే, నన్ను అడిగితే ఇవాళ ఎవరైనా తెలివైనోడు ఓ 40 లక్షలు 50 లక్షలు 60 లక్షలు ఉందంటే ఆ భోగాపురము, భీమిలి ఆ రోట్లలో ఫ్లాటు, స్థలము, ఇల్లు కొనుక్కుని ఉంచుకుంటాం బెటరు.
హ్మ్. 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 అది అవి పెరుగుతాయి రేపొద్దున.
గ్రోత్ విపరీతంగా పెరుగుతుంది అటుకి.
హ్మ్. హ్మ్. ఇప్పటికే పెరిగిపోయినాయి.
ఎందుకయ్యా అంటే ఫ్యూచర్కి ఇప్పుడు ఇవాళ రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా ఇప్పుడు అక్కడికి వచ్చేయడానికి రెడీ అయిపోయినాయి. ఎందుకంటే అన్ని కంపెనీలు అక్కడికే.
హ్మ్.
ఇప్పుడు గూగుల్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వస్తాయి, గ్రోత్ పరుగులు పెడుతుంది.
హ్మ్.
ఇందులో చంద్రబాబు కాన్సెప్ట్ ఏంటంటే గూగుల్ అనేటటువంటి దాన్ని ఓకే చేయటం, దాని తర్వాత జరిగే డెవలప్మెంట్ అదే పరిగెత్తేస్తుంది, మనమేం ముట్టుకోనక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అది తిరుపతి అంటారా, ఆయన సిన్సియర్ ఎఫర్ట్ పెట్టాలి.
అవును. అవును.
అమరావతి అయితే కడుపులో నుంచి తీసి పెట్టాలి అక్కడ ఖచ్చితంగా.
హ్మ్. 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 హ్మ్.
ఆ రెండింటిది చాలా పెద్ద పరీక్ష ఆయనకి.
అదే కదా. రైట్. రైట్. చూద్దాం. మొత్తానికి 3 మెగా సిటీల కాన్సెప్ట్ అయితే తెర మీద తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇందులో కొత్తగా మెగా సిటీస్ గా డెవలప్ చేయడానికి అయితే ఆ 2 సిటీలు ఆటోమేటిక్గా అయితే డెవలప్ అయిపోతాయి. ఇంకా అమరావతి విషయంలో ఏమన్నా వేగంగా నిర్ణయాలు తీసుకుంటారా? ఈ మూడింటిని కలిపి రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో మేము 3 మెగా సిటీలు తయారు చేసామని ఒక 2-3 ఏళ్ళ తర్వాత 2029 ఎన్నికల ముందు చెప్పుకునే ప్రయత్నం ఏమన్నా చేస్తారు? ఈ లోపల డెవలప్మెంట్ ఎలా ఉంటది? అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఫైనల్ గా మరొకసారి ఆధార్లోకి వచ్చినట్టు కనిపిస్తుందా బాబు గారు? చూద్దాం భవిష్యత్తులో.